Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము అనంతపద్మనాభ స్వామి వ్రతము మరియు ద్వాదశ పౌర్ణమిలో భాద్రమాస పౌర్ణమి పూజ గురించి తెలుసుకుందామండి. ఎందుకు ఇక్కడ రెండు పూజల గురించి చెప్పాను అని అంటే, ఈసారి మంగళవారం రోజున అంటే పదిహేడవ తారీఖు రోజు చతుర్దశిను పౌర్ణమి రెండు కలిసి వచ్చాయండి. సో అందుకోసమని మార్నింగ్ టైంలో అమ్మవారికి షోడశోపచార పూజ మరియు మధ్యాహ్నము అనంతపద్మనాభ స్వామి వ్రతం అనేటువంటిది నేను చేసుకున్నానండి. అందుకోసమనే ఇప్పుడు నేను రెండు వీడియోస్ అనేటువంటివి మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మనము జస్ట్ మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆ వ్రతము అనంతపద్మనాభ స్వామి వ్రతం అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మనము ఈ పూజ చేసుకోవాలనుకునే రోజు ఇలా గడపకు పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకుని అందులో కొంచెం పసుపు కుంకుమ అనేటువంటిది వేసుకోండి. అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా మీరు ఏ ముగ్గు వేసుకున్నా సరిపోతుందండి. ముగ్గుతోటి ఆ రోజు బయట వేయండి. మనము మామూలుగా చాక్పీస్తో వేస్తారు కదండి, సో అలా కాకుండా ఇలాంటి వ్రతాలు చేసుకున్నప్పుడన్నా ముగ్గుతోటి మనం ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే చాలా శుభప్రదం అండి. సో ఇంకా తర్వాత మనము నిత్య దీపారాధన అనేటువంటి తను మంచిగా తలస్నానం అనేటువంటిది చేసిన తర్వాత ఇల్లు అనేటువంటిది శుద్ధి చేసుకొని ఇంకా మనము ఇల్లు తుడుస్తాము కదండి. సో అప్పుడు అందులో కొంచెము రాళ్ళుప్పు కొంచెం పసుపు అనేటువంటిది వేసుకొని ఇంకా ఇల్లు నీట్గా క్లీన్ చేసుకొని నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద పసుపు గణపతిని అమ్మవారిని ఏర్పాటు చేయాలి. మనము ఫోటో పెట్టుకుంటాం కదండి, సో ఫోటో కింద ఒక తమ రెండు తమలపాకులు పెట్టి అందులో కొన్ని ఒక మూడు గుప్పిట్లు కానీ ఐదు గుప్పిట్లు కానీ బియ్యం పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ గంధం అనేటువంటిది వేసి అమ్మవారిని ఆ అమ్మవారి ఫోటోను ఆ బియ్యం మీద పెట్టాలి. ఇంకా పసుపు గణపతిని మనం ఫస్ట్ పెట్టుకుంటాం కదండి, సో సేమ్ పసుపు గణపతి కూడా ఇలానే ఒక మూడు లేదా ఐదు గుప్పిట్లు తమలపాకు పెట్టేసి దాని మీద బియ్యం పోసి దాని మీద పసుపు గణపతిని చేసుకొని మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మీకు ఏదన్నా దీపం ఉన్నట్లే మంచి దీపం కుందీలలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. నేను ఇక్కడ కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నానండి. అయితే ఈ పూజ చేసుకోవడానికి మనము ఫస్ట్ పసుపు గణపతికి షోడశోపచార పూజ అనేటువంటివి చేయాలి. లేదు షోడశోపచార పూజ లేకపోతే పంచోపచార పూజ అయినా మీరు చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ అనేటువంటివి చేసేసుకొని మనము మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేస్తామండి. ఈసారి నేను అమ్మవారికి ఇలా చీర అనేటువంటిది పెట్టానండి. ఎప్పుడైనా బ్లౌజ్ పీస్ పెట్టేది, సో ఈసారి అయితే నేను చీర పెట్టాను అమ్మవారికి, పట్టు చీర. ఇంకా మార్నింగ్ టైంలో అమ్మవారికి కొబ్బరికాయను సమర్పించాలండి. మీరు పొద్దున షోడశోపచార పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటే కొట్టుకోవచ్చు. నేను మార్నింగ్ ఫస్ట్ గణపతికి కొట్టిన తర్వాత నైట్ అమ్మవారికి పూజ చేసుకొని నైట్ మళ్ళీ పంచోపచార పూజ అనేటువంటి చేసుకున్న తర్వాత అమ్మవారికి మరువం ఆకులతోటి అంటే నూట ఎనిమిది మరువం ఆకులతోటి మనం ఓం శ్రీమాత్రే నమః అని, లేకపోతే ఇంకొక మంత్రం ఉంటుంది కదా, సో అది నేను మీకు చెప్పాను లాస్ట్ టైము. మనము ఇలా నూట ఎనిమిది ఆకులతోటి అమ్మవారికి అర్చన అనేటువంటి చేస్తాము. తర్వాత Lalitha సహస్రం అనేటువంటిది Kumkuma Archana చేసుకోవాలండి. ఇంకా మరో ఆకులు అయితే ఎంత బాగా సువాసనగా వస్తున్నాయో పూజ చేసేటప్పుడు. ఇంకా ఒక తమల రెండు తమలపాకులు పెట్టుకొని అందులో Lalitha సహస్రం చదువుకుంటూ మనము పూజ చేసుకుంటే సరిపోతుందండి. నా ఈవినింగ్ టైంలో అంటే ఆరు దాటిన తర్వాత ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు మనం పూజ అనేటువంటిది చేసుకోవచ్చండి. అయితే మనము మళ్ళీ నైవేద్యంగా ఏం పెట్టాలి అని అంటే జీరాన్నం అంటే నైవేద్యం. నేను అది కూడా ఒక వీడియో చేసి పెడతాను, జీరాన్నం ఎలా తయారు చేయాలనేటువంటిది. అండ్ నెక్స్ట్ ఫలం వచ్చేసరికి పనస ఫలం అండి. సో ఇది మనకు సీజన్ కాదు కదా, ఫలం దొరకలేదు కాబట్టి నేను దానిమ్మ ఫలాలు అనేటువంటిది పెట్టానండి. సో మనకి ఏదైనా దొరకకపోతే దాన్ని ప్రత్యామ్నాయంగా వేరేది పెట్టి అమ్మవారిని అదే నైవేద్యంగా స్వీకరించమని అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటే అమ్మవారు స్వీకరిస్తారండి. మనకు కావాల్సిన నైవేద్యం లేదు కదా అని మనము ఆ ఫలం లేదు కదా అని పూజను మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను అమ్మవారికి ప్రతి నెల కట్టేటువంటి ముడుపు కట్టాను. ఎల్లో రంగు క్లాత్లో అమ్మవారికి పాదాల దగ్గర పెట్టాను. సో మనకి అయిపోయిన తర్వాత మొత్తము పన్నెండు పౌర్ణమిలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి మనము ఎవరికి ఆవు యొక్క గ్రాసానికి ఉపయోగిస్తే సరిపోతుంది. లేకపోతే ఎవరికన్నా ఉపయోగపడే వాళ్ళకు వా మనం అవి ఖర్చు పెడితే చాలా మంచిది అండి. చూడండి జీరాన్నము అక్కడ పసుపు వస్త్రంలో కట్టినటువంటి ముడుపు. ఇంకా ఇలా పూజ అయితే అమ్మవారిది కంప్లీట్ అయిందండి ఈరోజు. ఇంకా కొబ్బరికాయ సాయంత్రం మనము మీరు మార్నింగ్ కొట్టాలని కూడా మార్నింగ్ కొట్టుకోండి Lalitha అమ్మవారికి. నేను ఎప్పుడైనా రెండు కొడతాను, ఒకటి గణపయ్యకు, ఒకటేమో అమ్మవారికి. సాయంత్రం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను అమ్మవారికి అయితే ఇంకా కొబ్బరికాయను సమర్పించానండి. చూడండి అమ్మవారి యొక్క కరుణ అనేటువంటిది మనము తెలిసి తెలియక ఏమైనా మిస్టేక్స్ చేసినా కూడా అమ్మవారు అవి ఏం తీసుకోదండి, అమ్మ అమ్మవారు క్షమిస్తారు. అమ్మ కదండి దయా హృదయురాలు. మనము మంత్రాల్లో ఏమన్నా ఉచ్చారణలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు కరెక్ట్ పలకరాకపోయినా కూడా అమ్మ అవన్నీ లెక్కలోనికి తీసుకోదండి. సో పలకడం రాదు కదా అని ఈ ఇలాంటి పూజలు చేసుకోవడం మనం మిస్ అవుతారండి. సో మనకు అలాంటిది ఏం లేదండి, అమ్మ సెర్చ్ చేసుకుంటుంది. అమ్మ మనకు చదివేటువంటి శక్తిని ఇస్తుంది. అది ఎలా చదవాలి, ఎలా చేయాలి చదువుతుంటే మనకు ఆటోమేటిక్గా అమ్మ అన్నీ నేర్పిస్తుందండి. సో అది దృష్టిలో ఉంచుకొని మీరు పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మీకు అనుకున్నటువంటి కోరికలు అయితే నెరవేరు తీరుతాయండి ఖచ్చితంగా.
ఇది ఒక సంకల్పంతో మనం చేసుకుంటామండి పన్నెండు పౌర్ణమిలు. పన్నెండు పౌర్ణమిలు మేము చేసుకోలేము అనుకుంటే ఏదైనా ఒక పౌర్ణమి మీకు చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. అమ్మవారి యొక్క కరుణ మనకు కలుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఇయర్ అయినా మనకు ఆ పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని అమ్మ మనకు కల్పిస్తుందండి. మరి ఇక్కడ మిగిలినటువంటి ఈ పీఠం ఎప్పుడు కదపాలి అంటే మార్నింగ్ టైంలో మీరు మళ్ళొక్కసారి అమ్మవారికి పంచోపచార పూజ అనేటువంటివి చేసుకొని ఏదైనా అష్టోత్తరము కానీ లేకపోతే ఏదైనా కనకధార స్తోత్రం కానీ మా మన దివ్యవర్ణన కానీ ఒక్కసారి చదువుకొని తర్వాత అమ్మవారికి పీఠం అనేటువంటిది కదిపేసి మళ్ళీ మీరు ఎక్కడో పెట్టుకుంటారు మీ పూజ రూమ్లో ఆ పూజ అదే ప్లేస్లో అమ్మవారిని పెట్టేసుకోండి. గణపైనము వాటర్లో కరిగించేసి చెట్టు మొదట అనేటువంటిది పోయండి. మిగతా ఫ్లవర్స్ అనేటువంటి చెట్టు మొదట్లో తొక్కని ప్లేస్లో వేయాలండి. ఎక్కువ ఫ్లవర్స్ మరియు దండ అనేటువంటి ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు దండలు అనేటువంటి మీ గుమ్మానికి తోరణంలాగా పే వేసేసుకోండి. పువ్వులు విడి పువ్వులు ఎక్కువ ఉంటే దాన్ని మీరు అల్లి దండ దండలాగా చేసి తోరంలాగా గుమ్మానికి వేసుకోండి. మరి ఆ మాలలు ఎప్పుడు తీయాలి అని అంటే మంగళవారం శుక్రవారం కాకుండా మిగతా రోజులలో తీసి చెట్టు మొదటైనా వేసుకోండి. ఆల్రెడీ పూజా విధానము అంతా మన ఛానల్లో ఉందండి. మళ్ళీ నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పాను, ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఇది ఇక్కడికే చూసి మళ్ళీ డ్రాప్ అయిపోతున్నారండి. సో అందుకోసమని నేను అదంతా ఒక్కసారి మళ్ళీ చెప్పడం అనేటువంటి జరిగింది. లాస్ట్ తులసి దళాలతో పూజ మిస్ అయింది రెండు టూ మంత్స్, అవి కూడా నేను అప్లోడ్ చేస్తానండి. సో నాకు వీలు పడలేదు, అందుకే నేను అప్లోడ్ చేయలేదు. కానీ మీకు పెట్టాను నేను ఎప్పుడెప్పుడు ఏమేమి వస్తుంది అనేటువంటిది. ఇప్పుడు ఇక్కడ చూడండి, అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నానండి. ఆ వ్రతంతో పాటు నేను ఈ వ్రతం కూడా ఈరోజు చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో ఈ పూజ చేసుకున్నానండి. ఈ పూజ నేను మొదటిసారి మొదలు పెట్టానండి. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి పూజ ఫస్ట్ టైము. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా. నేను లాస్ట్ ఇయర్ నుండి అసలు టూ ఇయర్స్ నుంచి చేసుకోవాలని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరలేదు, ఏదో ఒక ఆటంకం వచ్చేది. కానీ ఈసారి అనుకోకుండా అసలు స్వామివారు రేపే అనే రేపే పూజ అనే టైంలో స్వామి గుర్తుకొచ్చారు, నాకు గుర్తుకు చేశారు చేసిండ్రు. ఇంకా కావాల్సిన సామాగ్రి అంతా వెంటనే సమకూర్చుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈ పూజ విధానం అంతా ఎలా చేసుకున్నాను అనేటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.